Good afternoon everybody. మాకు రాజకీయ ఉపన్యాసాలు తెలుసు కానీ ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో వచ్చే ప్రసంగించడం అనేది very rare.
Video on చేస్తాను.
Though we are educated, still we got very less chance to participate in occasion like this.
ఫోన్లో తీయాల.
But anyhow, నాది ఈ పక్కనే విలేజు, మాసాయిపేట గ్రామం నా సొంత విలేజు. నేను నా స్కూలు జిల్లా పరిషత్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియంలో చదివాను. కానీ ఇప్పటి స్కూళ్ళకు అప్పటి స్కూళ్ళకు చాలా తేడా. అప్పుడు టీచర్స్ కూడా వెరీ కమిటెడ్ టీచర్స్. తెలుగులో బోధించిన సంస్కారం నేర్పారు, పద్ధతులు నేర్పారు, జీవన విధానం నేర్పారు. Forget about subject.
నేను కావాలకు కనిపించేది.
కానీ ఒక కమిటెడ్ ఇన్స్టిట్యూషన్స్ లోపిస్తున్నటువంటి సమయంలో మరి నేనున్న ప్రాంతంలోనే ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ వచ్చి ఇక్కడ ఎస్టాబ్లిష్ అవ్వడం, మీ జాన్ ఫౌండేషన్ గురించి విన్నాను. ఇప్పుడు నేను ఇంతకుముందు చదవలే, ఇప్పుడు సోదరి సునీతారెడ్డి గారు చెప్తుంటేనే విన్నా little bit about your foundation. Yes, definitely మిమ్మల్ని అభినందించాల్సిందే. దీంట్లో చిల్డ్రన్ హోమ్స్ అయితేనేమి, మరి రెస్టరేషన్ హోమ్స్ అయితేనేమి, స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్, డెఫినెట్లీ మీరు అందరూ కూడా ఈ సమాజానికి మీ రూపంలో ప్రభుత్వాలకు సంబంధం లేకుండా మీరు ఈరోజు అందిస్తున్నటువంటి సేవలు మేము ఎవరం కూడా మర్చిపోం. ఎందుకంటే పాలిటీషియన్స్కు ఉండరు, ఎక్కడైతే మంచి జరుగుతుంటుందో వాటిని కూడా స్వీకరిస్తాం. మేము కూడా మీ నుంచి కొంచెం, మాది సేవారంగమైనా మా సేవారంగానికి అంత పేరు లేదు, కానీ మేము ఖచ్చితంగా మీ నుంచి కొంచెమైనా నేర్చుకొని మేము మా రంగంలో మీకు మీకు మీ మీరందరూ మాకు స్ఫూర్తిగా ఉంటారని నేను అనుకుంటున్నాను. తర్వాత మేము ఆసక్తితో చెప్తున్నాను, ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో స్కూల్స్ అన్నీ ఉంటాయి, పట్టుదల ఉంటుంది, కసి ఉంటుంది పైకి రావాలని, కానీ లైఫ్ స్కిల్స్ ఉన్నాయి. This is what I observe. After ఫర్దర్గా నేను డిగ్రీకి కామారెడ్డి వెళ్ళాను. నా సొంత ఇంట్రెస్ట్తోని నేను ఇంగ్లీష్ మీడియం తీసుకున్నాను. ఆ రోజుల్లో తెలుగు మీడియంకి వెళ్ళిపోయి ఇంగ్లీష్ మీడియం తీసుకోవాలంటే భయపడేవాళ్ళు, ఎందుకంటే ఆ స్కిల్స్ ఇక్కడ స్కూల్లో నేర్ప నేర్పకపోయేటోళ్ళు. అలాంటిది నేను డేర్ చేసి తీసుకున్నాను. అంటే the credit, entire credit goes to my father. ఎప్పుడు కూడా ఆ రోజుల్లో ఏ ఊర్లో కూడా హిందూ పేపర్ ఉండకపోయేది.
బట్ నేను నాకు చిన్నప్పటి నుంచి మా ఇంట్లో హిందూ పేపర్ మా ఫాదర్ ప్రొవైడ్ చేసిండు. Then he he was also used to read that newspaper. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మీరు పెట్టింది గ్రామీణ ప్రాంతంలో, ఇక్కడ ఉండే పరిస్థితులు ఇప్పుడు కూడా స్కూల్లో చదివే పిల్లలకు చూస్తాను కదా. ఇప్పుడు ఇవన్నీ కమ్యూనికేషన్ ఏమైనా కొంచెం ఈ ఫోన్లు వచ్చినాక పెరిగిందో లేదో నాకు తెలియదు, కానీ కమ్యూనికేషన్లో వీక్ ఉంటారు, సబ్జెక్ట్స్లో స్ట్రాంగ్ ఉంటారు, మా కాంపిటీషన్ ఎగ్జామ్స్లో బాగా రాస్తారు, కానీ సబ్జెక్ట్ మన కమ్యూనికేషన్లో వీక్ ఉంటారు, లైఫ్ స్కిల్స్లో వీక్ ఉంటారు. మీ నుంచి ఆశించేది ఏంటంటే, ఇక్కడ మీరు గ్రామీణ ప్రాంతంలో పెట్టారు కాబట్టి అవేవైతే ఫ్లాస్ ఇంతకుముందు ఏవైతే మనం ఓవర్కమ్ కాలేకపోయినామో అవి కూడా ఇప్పుడు మీరు అందరూ ఈ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా ఓవర్కమ్ అవుతామని I'm expecting from you sir. And ఇంకొకటి ఏంటంటే, జనరల్గా పాలిటీషియన్స్ కొంచెం స్వార్థపరులు ఉంటారు. ఎట్లా అంటే, పేదోళ్ళను మేము రికమెండ్ చేస్తాం, డిజర్వింగ్ పర్సన్స్ని ఎక్కడైతే వాళ్ళు ఫిట్ అవుతారో వాళ్ళని మీరు అందరూ కూడా అకామిడేట్ చేస్తారని, ఈ ప్రాంతానికి కొంచెం ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తారని విశ్వసిస్తూ, మీకు ప్రభుత్వం తరఫున కావలసినటువంటి ఏమన్నా అవసరాలు ఉన్నప్పుడు మేమందరం కూడా మీకు ముందుండి మీకు సాయం అందిస్తామని, మీకు ఎల్లవేళలా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ను క్రియేట్ చేస్తామని, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మా దృష్టికి తెస్తే విద్యా సంస్థల దగ్గర మాత్రం మేము ఎక్కడ కాంప్రమైజ్ కాము. మీకు ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా మేమందరం ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ రంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా మీకు సాయం అందిస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాము. అలాగే.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.